Hi Bigg Boss lovers, welcome to KT Media. This is Krishna Teja and please subscribe and share your groups. And day 54 వరకు మనది అప్రతిహతంగా అలా రివ్యూస్ అనేది జరుగుతుంది. ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సిల్వర్ కదా, అది ముఖ్యము. అండ్ ఈ రోజు అయితే కనుక 54లో ఏం జరిగింది అంటే తనుజ, రీతు, మాధురి, శ్రీజ గురించి ఒక విధమైన డిస్కషన్, తన వల్ల హార్మోని పెద్దగా ఇంపాక్ట్ ఉండడం లేదు అనేది మాత్రం ఒకటి తీసుకొని ఇచ్చారు. దాని తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఉండాలి అన్నప్పుడు అండ్ ఓటర్ రేటింగ్ని బట్టి, ఓటింగ్ని బట్టి అండ్ భరణికి అయితే ఒక పాజిటివ్ వచ్చేసింది. దాని తర్వాత బిగ్ బాస్ అయితే భరణికి ఒకటి అప్పచెప్పాడు. ఏంటి అంటే కెప్టెన్ కంటెండర్గా ఎవరిని ఒక 5 మందికి ఛాన్స్ నువ్వు ఇవ్వు, ఎందుకంటే ఇప్పుడున్న 4 to 15 మెంబర్స్లో ఎవరికి ఇస్తావు అని అనుకున్నప్పుడు తను భరణి అయితే కనుక అండ్ మాధురి అయితే ఒకటి ఎలిగేషన్ చేసింది, మిగతా ఎవరు కాని వాళ్ళలో లేడీస్కు ప్రిఫరెన్స్ ఇయ్యి, అందరికీ లేడీస్కి ఇవ్వు అంటే అలా కాదు అని చెప్పేసి భరణి తన పాయింట్ ఆఫ్ వ్యూలో అండ్ నిఖిల్కు అండ్ సాయికి అలాగే తనూజ, దివ్య అండ్ భరణి తన ఓన్ కూడా తను కూడా కంటెండర్గా ఉండడానికి ఛాన్స్ ఉంది కాబట్టి అక్కడ ఆ ఛాన్స్లో ఉంది. ఈ 5 మంది కంటెండర్లో ఎవరు ఏంటి అనేది వచ్చినప్పుడు ఇమాన్యుయల్ తర్వాత కొంచెం డిస్కషన్లో అండ్ మాధురి పడుకోవడము, తర్వాత కుక్కల అరుపులతో లేపడము, Emmanuel comedy and Emmanuel and Sanjana discuss చేస్తూ నువ్వు బాగా ఆడుతున్నావు ఇమాన్యుయల్, నీలో మంచి కామెడీ సెన్స్ ఉంది, దాంతోపాటు అందరినీ కలుపుకుపోతున్నావు, ఎక్కడ వేరే వాళ్ళతో డిస్కషన్ హెవీగా చేయడం లేదని sanjana కూడా, నేను sanjana తన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే నాలాగా నేనుంటేనే అరుపులు ఇవి లేకపోతే నన్ను అస్సలు దేకరు కూడా దేకరు, అందుకనే నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో రన్ అవుతున్నాను అని అయితే తను చెప్పింది. అండ్ రేషన్ మేనేజర్గా తనూజ ఉంది కాబట్టి అండ్ కళ్యాణ్ అయితే ఒకటి బెండకాయ గురించి అండ్ ఆలుగడ్డల గురించి పెద్దగా రచ్చ అయితే చేశారు. అండ్ దాని తర్వాత రీతు అండ్ దివ్య అండ్ తనూజ మధ్యన మళ్ళీ కాఫీ దగ్గర ఒక ఇష్యూ వచ్చింది. ఇందులో ఎంటర్టైన్మెంట్లో మాత్రం suman shetty ఎక్కడ తగ్గడం లేదు, అందరితో అలా పూసుకుంటూ. గౌరవ్ కూడా ఏదో మనకు తెలుగు రాదనుకున్నాం కానీ రాదని అనే కాన్సెప్ట్లో ఉంది కానీ తన పాయింట్ ఆఫ్ వ్యూలో గేమ్స్ మాత్రం బాగా అందరితో, ఎందుకంటే అందరినీ చూసి తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడుతున్నాడు. ఇప్పుడు ఒక బిగ్ బాస్ గేమ్ ఈ కంటెండర్కి వచ్చినప్పుడు ఒకటైతే బిగ్ బాస్ ఒకటి పెట్టాడు, ఎందుకంటే 2 స్టేజీలు పెట్టేసి ఆ స్టేజీల మీద డ్యాన్స్, ఒకరు డ్యాన్స్ చేసినప్పుడు తన సపోర్టెడ్ మెంబర్స్ ఎంతమంది ఎక్కువ ఉంటే అంతమంది, రాము సంచాలకుగా ఉన్నాడు, సంచాలకు కూడా తను డ్యాన్స్ చేయొచ్చు అనేది వచ్చినప్పుడు అండ్ ఈరోజు డీజే సెటప్ వచ్చినప్పుడు సాయికి సపోర్టెడ్గా అయితే పైన ఉండిపోయింది సపోర్టెడ్గా. అలా గౌరవ్ మళ్ళీ నిఖిల్ డిస్కషన్ చేసి ఎవరు ఉంటే బాగుంటుంది నిఖిల్ కోసము, అండ్ తర్వాత గౌరవ్ అండ్ ఇమాన్యుయల్ డిస్కషను. అలా దివ్య సాంగ్ వచ్చేటప్పటికి ఒక వాళ్ళు దిగుదామా వద్దా అనుకునే లోపల స్వింగ్ జర సాంగ్కి అయితే బాగా డ్యాన్స్ చేశారు. 6 మెంబర్స్ ఉన్నారని తెలిసింది. దాని తర్వాత sanjana, గౌరవ్, నిఖిల్ డిస్కషను, నిఖిల్ గురించి డిస్కషన్, రీతు నిఖిల్ డిస్కషన్, రీతు కూడా నిఖిల్తో డిస్కస్ చేయడము, నువ్వు ఉంటే నేను చేస్తాను అనడము. దాని తర్వాత నిఖిల్ డ్యాన్స్ వచ్చినప్పుడు అండ్ సిటీ మార్ సాంగ్కు నిఖిల్ డ్యాన్స్. దాని తర్వాత 3 మెంబర్సే తన స్టేజ్ మీద ఉన్నారు. భరణి వచ్చేటప్పటికి అండ్ భరణి అయితే కనుక ఫస్ట్ మాధురితో ఒక డీల్ అయితే ఏర్పాటు చేసుకున్నాడు. మాధురి గురించి వచ్చినప్పుడు ఎక్స్ట్రా ఖర్చులో అండ్ మాధురి అలా తిరగడము ఒక లవ్ స్టోరీ ఏదైతే నడిపినట్టు అయిపోయింది. అది మంచి కామిక్లా పాపము దువ్వాడ శ్రీనివాస్ అని జనాలు కూడా బయట ఒక కామిక్ జనరేట్ చేశారు. దాని తర్వాత మాధురి స్టేజ్ మీద డ్యాన్స్ చేయడం భరణి కోసం అయితే అది హైలైట్. అండ్ దాని తర్వాత దీంట్లో నలుగురు ఉన్నారు, దీంట్లో లాగుతున్నా పడేస్తున్నా కానీ ఇమాన్యుయల్ అండ్ సుమన్ వీళ్ళందరూ. తనూజ్ అయితే అసలు పక్కా లోకల్ అనే సాంగ్కు డీజే పెట్టారు. దాని తర్వాత అందరూ నిజంగా తనూజకు చాలా ఫేవర్గా అందరూ స్టేజ్ మీదనే ఉండిపోయారు. అండ్ ఎక్కువ మంది 8 మెంబర్స్ తనకు సపోర్టెడ్గా, ఎందుకంటే మిగతా వాళ్ళు కాకుండా ఇప్పుడు కంటైనర్గా నిలబడే వాళ్ళు డ్యాన్స్ చేయకుండా మిగతా వాళ్ళందరూ డ్యాన్స్ చేసి తనకు ఒక పాజిటివ్. దాని తర్వాత ఇప్పుడు రాము అయితే ఒకటి, ఎందుకంటే తనూజ అండ్ ఇప్పుడు దివ్య వీళ్ళిద్దరి మధ్యన ఫైనల్గా, ఎందుకంటే అందరికీ ఒక్కొక్క యాంగిల్లో ఒకరికి ముగ్గురికి ఒకరికి ఒకరికి ఇట్లా వచ్చినప్పుడు ఎవరు హైలైట్ ఆఫ్ the ఇద్దరు గురించి ఇద్దరితో పోటీ ఉన్నప్పుడు మాత్రం నేను సపోర్టెడ్గా దివ్యకి ఇస్తానని ముఖం మీద రాము తనుజకు చెప్పేశాడు. తనుజ అలిగి వెళ్ళింది. తర్వాత భరణికి తనుజకి ఏంటంటే ఛాన్స్ లేదు, ఎందుకంటే దివ్య ఆల్రెడీ రామును లాక్ చేసేసింది పట్టేసుకొని, తనుజకు ఆ ఛాన్స్ అయితే మిస్ అయింది. దాని తర్వాత రాము ఇది చేసినా కానీ రాము పెద్ద చేసింది ఏం లేదు. దీనివల్ల బిగ్ బాస్ గేమ్లో అండ్ బిగ్ బాస్ అయితే ఒకటి చెప్పాడు, ఎందుకంటే రాము సంచాలకుగా మాత్రమే ఉంటాడు అనుకున్నప్పుడు నిజంగా ఇప్పుడు భరణికి మామూలుగా లేదు. ఎందుకంటే ఒక పక్కన అన్నయ్య ఒక పక్కన నాన్న అనుకుంటా ఇద్దరి మధ్యన నలిగిపోయాడని అనుకోవచ్చు. దీని తర్వాత ఇమాన్యుయల్ బాగా పక్క సపోర్టెడ్గా దివ్యకున్నాడు. అండ్ దివ్య ఎందుకంటే తనుజకు తను ఫేవర్గా ఉన్నా కానీ దివ్యకే సపోర్టెడ్గా చేశాడు. ఈ విషయంలో మాత్రం ఎక్కువ మంది పర్సంటేజ్ అటు ఇటుగా తిరగకుండా మాధురి తనుజకే సపోర్ట్ చేసింది. అలాగే ఇక్కడ sanjana తనుజకు, sanjana దివ్యకు ఇలా సపోర్ట్ చేసినప్పుడు ఎక్కువ మంది వచ్చినప్పటికీ ఆ దిగి ఎక్కడంలో అండ్ దివ్యకే సపోర్టెడ్ ఎక్కువ. అండ్ ఈ విషయంలో తనుజ అయితే భరణి గురించి అలగడము, ఏడవడము, తన సాయితో ఒక పెద్ద గొడవ, అండ్ తర్వాత ఒక ఫోటో ఏదైతే ఉందో దివ్య కెప్టెన్గా అయ్యిందని చెప్పేసి ఒక మంచి ఫోటో అయితే తీసుకొని వచ్చారు. ఇవి ఈరోజు జరిగింది. అండ్.